Hello అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఆలూ ఫ్రైడ్ రైస్. ఈ ఆలూ ఫ్రైడ్ రైస్ని చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది కదండి. మరి ఈ ఆలూ ఫ్రైడ్ రైస్ని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ ఆలూ ఫ్రైని ఎప్పుడు ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి దీనిని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ని తీసుకోండి. దానిలోకి ముప్పావు గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకోండి. దీనిలోకి వాటర్ని వేసుకొని దీనిని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేయండి. మీరు ఈ ప్లేస్లో నార్మల్ రైస్ అయినా కూడా తీసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనిలోకి ఫ్రెష్గా ఉన్న వాటర్ వేసుకొని అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఈ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా నానబెట్టండి. ఇలా మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా నానబెట్టండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి రైస్ని ఇలా చక్కగా ఉడికించేసుకొని పొడి పొడిగా చేసుకొని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు రెండు పెద్ద సైజులో ఉన్న బంగాళదుంపల్ని తీసుకొని వీటికి పైన పొట్టు ఏదైతే ఉంటుందో ఆ పొట్టు మొత్తాన్ని కూడా ఇలా తీసేసి వీటిని రెండుసార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు వీటిని ఇలా మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకోండి. మనకి ఈ ఫ్రైడ్ రైస్కి మనకి పొటాటోస్ అనేవి మీడియం సైజులో ఉంటేనే ఫ్రైడ్ రైస్ తింటున్నప్పుడు అక్కడక్కడ తగులుకుంటూ ఆలు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా అన్నిటిని కూడా కట్ చేసుకొని వీటన్నిటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇలా ఆలు ముక్కలన్నింటినీ కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత దీనిలోకి మ్యారినేట్ చేయడానికి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ నుంచి వన్ స్పూన్ వరకు కారంని కూడా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని దీనిలోకి వన్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం కూడా ఆలు ముక్కలకి పట్టేలాగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకొని వీటిని ఒక పది నిమిషాలైనా మ్యారినేట్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న పొటాటోస్ ముక్కల్ని కూడా దీనిలోకి ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలా ఆయిల్లో ఎన్నైతే పొటాటోస్ ముక్కలు పడతాయో అన్నిటిని కూడా వేసుకొని వేసిన వెంటనే కలపకుండా వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేశాక ఆ తర్వాత వీటిని గరిటెతోటి ఇలా మెల్లగా కలుపుకుంటూ బాగా డీప్ ఫ్రై చేయండి.
చూడండి, మనకి పొటాటోస్ ముక్కలు అనేవి ఇలా మనకి మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకొని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక క్యారెట్ని తీసుకొని వీటిని శుభ్రంగా కడిగేసుకొని మీడియం సైజులో ముక్కలు కట్ చేయండి. అలాగే ఆనియన్ని, పచ్చిమిర్చిని కూడా తీసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక మీడియం సైజులో ఉన్న బంగాళదుంపని కూడా తీసుకొని పైన పొట్టు తీసేసి ఇలా చక్కగా తురిమేసుకొని తీసుకొని దాన్ని కూడా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నెని తీసుకోండి. దానిలోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచిన ఆనియన్స్ని, అలాగే సన్నగా పొడవుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేవి మనకి లైట్గా ఫ్రై అయిపోయాక దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఈ క్యారెట్ ముక్కల్ని కూడా ఆయిల్లో బాగా మగ్గించండి. అలాగే దీనిలోకి కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకొని దీనిని కూడా బాగా వేగనివ్వండి. అలాగే దీనిలోకి మనం ముందుగా తురిమి ఉంచుకున్న ఆలు తురుముని కూడా దీనిలోకి వేసుకోండి. ఆలు తురుముని ఇలా వాటర్లో వేసుకొని తీసుకోండి. ఇలా వేయడం వల్ల వాటర్లో మనకి ఆలు తురుము అనేది నల్లబడకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇవి కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. దీనిలోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం రైస్ వేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి, అలానే మ్యారినేట్ చేసుకునేటప్పుడు కూడా సాల్ట్ని యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. అలాగే వన్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఈ మసాలాలన్నింటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఈ మసాలాలు మొత్తం ఇలా పచ్చివాసన పోయి ఆయిల్ ఇలా పైకి తేలినప్పుడు దీనిలోకి మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న బాస్మతి రైస్ని ఇలా పొడి పొడిగా చేసేసుకొని దీనిలోకి వేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ మొత్తం కూడా ఈ ఆయిల్లో కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. చూడండి, ఈ విధంగా రైస్ మొత్తాన్ని కూడా కంప్లీట్గా కలిపేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న పొటాటోస్ ముక్కల్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకొని ఇదంతా కూడా ఈ పొటాటోస్ ముక్కలు అనేవి రైస్లో కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి.
ఈ ఫ్రైడ్ రైస్ అనేది ఎప్పుడు ఇలా చేయకపోతే ఈసారి తప్పకుండా ఇలా చేసి పెట్టండి. చిన్నపిల్లలైనా కానివ్వండి, పెద్దవాళ్ళైనా కూడా ఎవరైనా కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే దీనిలోకి చివరిగా సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే ఆలూ ఫ్రైడ్ రైస్ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ ఫ్రైడ్ రైస్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా కానివ్వండి, చల్లారిన తర్వాత అయినా కూడా దీనిని ఏ కర్రీ లేకుండా కూడా దీన్ని ఇలాగా డైరెక్ట్గా సర్వ్ చేసుకోవచ్చండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel, like, share and comment. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.